వేదికమైన గౌరవ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, గౌరవ మంత్రి కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, రాము గారికి, వర్లకుమార్ రాజా గారికి, బీజేపీ శాసనసభ్యులు సుజనా చౌదరి గారికి, అదేవిధంగా జనసేన శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారికి, ఇతర నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఆ వేడుకల్లోనే పాల్గొనటం కాదు, ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తాం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అటల్ సందేశ్ మోడీ సుపరిపాలన యాత్ర ధర్మవరంలో ప్రారంభమైంది. ఇప్పుడే పెద్దలు మాధవ్ గారు చెప్పినట్లు ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు అమరావతిలో ఆ యాత్ర పూర్తవుతుంది. ఇక్కడ మనందరం కూడా అటల్ అటల్జీ గారి గొప్పతనమే కాదు, ఆయన సమాజానికి చేసిన సేవ, నైతిక విలువలపైన మనందరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది నన్ను అనేక సార్లు అడిగారు, మీ ఇంట్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఒక పక్కన, ఇంకో పక్కన ChandrababuNaidu గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒకటవుతే ప్రపంచంలో మీరు ఎవరిని ఆదర్శంగా చూస్తారని అడిగారు. నేను అనేక సార్లు చెప్పాను, ఒక మత్స్యకార గ్రామాన్ని ఈరోజు డెవలప్ దేశంగా తయారు చేసిన సింగపూర్ ఆనాటి ప్రధాని లీ క్వాన్ యూ గారు ఒక పక్కన అవుతే, మొత్తం భారతదేశాన్ని కలిసికట్టుగా ముందరికి తీసుకెళ్లిన అటల్ బిహారీ వాజ్పేయి గారిని నేను ఆదర్శంగా తీసుకుంటున్నానని. ఈరోజు నేను విద్యాశాఖ మార్చలైన తర్వాత సమాజంలో నైతిక విలువలు రావాలి, విద్యలో నైతిక విలువలు రావాలి నేను మాట్లాడుతున్నా. కానీ సమాజంలో నైతిక విలువలు అంటే ఏంటో చూపించిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ జీ గారి గురించి ఎవరిని అడిగినా చాలా అద్భుతంగా మాట్లాడతారు. వాస్తవంగా చెప్పాలంటే ఆయనకి ప్రతిపక్షమే లేని వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు.
డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించినారు. ఆయన చిన్న వయసు నుంచే ఆయన జీవితాన్ని కవిత్వానికి, దేశానికి అంకితం చేసిన వ్యక్తి. పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే క్విట్ ఇండియా మూవ్మెంట్లో ఆయన భాగస్వామి అయ్యారు. దేశం కోసం జైలుకి వెళ్ళారు. దాని తర్వాత పది సంవత్సరాలు లోక్సభలో గెలిచారు. రెండు సార్లు రాజ్యసభ ద్వారా ఏకంగా పార్లమెంట్ సభ్యుడు అయ్యారు. అటల్ జీ బిహారీ వాజ్పేయి అంటేనే మనందరికి ఒక నమ్మకం. అటల్ జీ అంటేనే అభివృద్ధి, అటల్ జీ అంటేనే సుపరిపాలన. మనం చూసాం, మూడు సార్లు ఆయన ప్రధానమంత్రి అయ్యారు. మొదటిసారి కేవలం పదమూడు రోజులు ఆయన ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిన వ్యక్తి జనరల్గా శాశ్వతంగా ప్రధాని ఉండాలని కోరుకుంటారు. మెజారిటీ లేకపోయినా ఎట్టి పరిస్థితుల్లో నానా భయాన సపోర్ట్ సంపాదించాలని కోరుకుంటారు. కానీ నైతిక విలువల కోసం నిలబడారు కనుకనే ఆ రోజు ఆయన చెప్పారు, నాకు మద్దతు లేదు, పర్వాలేదు, పదమూడు రోజులే నేను ప్రధానిగా ఉన్నాను, ప్రజలకి దండం పెట్టి ఆయన రాజీనామా చేశారు. దాని తర్వాత ఆయనకి తిరిగే లేకుండా పోయింది. పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ నిర్వహించారు. ఇప్పుడే మాధవ్ గారు చెప్పారు, మొదటిసారి మేము వాడం, కానీ మా భద్రత కోసం మేము పోఖ్రాన్ టెస్ట్ చేస్తున్నాం, న్యూక్లియర్ నేషన్గా ఉంటామని చెప్పిన గొప్ప వ్యక్తి అటల్జీ గారు. అంతేకాదు, ఇక్కడ వేదిక ఉన్న పెద్దలు పెద్దలందరూ మర్చిపోయారు, ఆనాడు మన భూభాగానికి పాకిస్తాన్ వచ్చి కార్గిల్ని టేక్ ఓవర్ చేయాలంటే యుద్ధం చేసి గెలిచి ప్రతి ఎకరం కాపాడిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు మనందరం ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందరికెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన దేశ భద్రత, ఇంకో పక్కన దేశ అభివృద్ధి కూడా ఆయన ముందలు తీసుకెళ్లారు. గోల్డెన్ క్వాడ్రిలేటరల్ తీసుకొచ్చారు, అద్భుతమైన రోడ్లు ఏర్పాటు చేశారు. ఆనాడు ChandrababuNaidu గారు ఒక్క కోరిక కోరితే ఏకంగా టెలికాం మొత్తం డీరెగ్యులేషన్ చేశారు. ఇంతేకాదు, ఆనాడు ఆయన అహర్నిశలు కష్టపడి అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఈరోజు మనందరం అద్భుతమైన ఎయిర్పోర్ట్లు చూస్తున్నాం. దానికి కారణం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు. ఒక మాటలో చెప్పాలంటే భారతదేశం గురించి అయినా లేదంటే హిందీ గురించి కూడా ఆయన ఎప్పుడూ ప్రేమించే వ్యక్తి. యునైటెడ్ నేషన్ సాక్షిగా హిందీలో మాట్లాడి అదరగొట్టి స్టాండింగ్ ఒవేషన్ కూడా పొందిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు.
నాకు అటల్జీ గారిని కలిసే అవకాశం దక్కలేదు. అటల్జీ గారి గురించి ఎప్పుడు ChandrababuNaidu గారి దగ్గర నుంచి తెలుసుకున్న వ్యక్తి. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ చూస్తే ఒక తండ్రికి కొడుకు మధ్యన ఉన్న ప్రేమ. ఆనాడు ఒక ముఖ్యమంత్రిగా ఢిల్లీకి వెళ్తే కొడుకు వస్తే ఎంత సంతోషం పడతాడు ఒక తండ్రి, అలా అటల్ బిహారీ వాజ్పేయి గారు ChandrababuNaidu గారు చూసి ఆనందపడ్డేవారు, కౌగులించుకునేవారు. ఇప్పుడు మాట్లాడుతున్న డబుల్ ఇంజిన్ సర్కార్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఆంధ్ర రాష్ట్రానికి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడింది. ఈరోజు హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణం ఇక్కడ ఉన్న అటల్జీ గారు. బాబు గారు ఒక్క కోరిక కోరారు, ఐఎస్బి కావాలంటే కలిసికట్టుగా తీసుకొచ్చారు. ఇన్సూరెన్స్ కి సంబంధించిన రెగ్యులేటరీ ఏజెన్సీని ముంబైలో కాదు హైదరాబాద్ లో కావాలని కోరితే అటల్ బిహారీ వాజ్పేయి గారు శాంక్షన్ చేశారు. ఆనాడు ఆఫ్రో ఏషియన్ గేమ్స్ హైదరాబాద్ లో మేము నిర్వహిస్తామంటే నిర్వహించండి, కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి నిధులు కూడా కేటాయించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు జాతి ఆయనకి రుణపడి ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అటల్జీ గారి ఆలోచన ఒకటే, ఇండియా ఫస్ట్. భారతదేశాన్ని అడుగడుగున బలోపేతం చేసినానికి ఆయన కష్టపడిన వ్యక్తి. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షోభాలు ఎదుర్కొన్నారు, కానీ ఆయన ఏనాడు అదే పడలేదు, కలిసికట్టుగా ముందరికెళ్దామని చెప్పిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎంచుకున్న మార్గంలోనే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ముందరికి నడుస్తున్నారు. ప్రధానమంత్రి గారు కూడా యువకులంటే బాగా ఇష్టం, వాళ్ళని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. భారతదేశంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో ఆ మార్పు సాధించేదానికి మనకు అండగా నిలబడుతున్నారు. ఈరోజు మనందరం చూస్తున్నాం, మన భూభాగంలోకి వచ్చి ఆనాడు పాకిస్తాన్ వ్యక్తులు టెర్రరిస్టు మన భారతీయులు చంపితే ఏకంగా ఏకంగా సింధూర్ పేరుతో వెళ్ళి ఆ క్యాంపులన్నీ కూడా డిస్ట్రాయ్ చేసిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నేను అనేక సార్లు చెప్పా, మీరు ఒక్కసారి మా వైపు వస్తే నరేంద్ర మోడీ గారు ఊరుకోరు, మీకు అంతిమ యాత్ర కూడా చూపించే బాధ్యత ప్రధానమంత్రి గారు తీసుకుంటారని.
మనం కూడా అనేక సంస్కరణలు ఇప్పుడు తీసుకొచ్చాం. ఇతర రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ సర్కారు నడుస్తుంటే కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు నడుస్తుంది. మనందరం ప్రేమగా నరేంద్ర మోడీ గారిని నమో అని పిలుచుకుంటాం. నమోకి వేరే అర్థం కూడా ఉంది. నాయుడు గారు మోడీ గారు కలిసికట్టుగా జోడి నడుస్తుంది. ఇద్దరు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని, భారతదేశాన్ని ముందలు తీసుకెళ్లే దాంట్లో అహర్నిశలు కష్టపడుతున్నారు. గడిచిన పద్దెనిమిది నెలలు ఆంధ్ర రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయంటే, లేదంటే ఆర్థికంగా కేంద్ర ప్రభుత్వం మనకు అండగా నిలబడిందంటే దానికి కారణం ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగిన విజయం, మనందరం కలిసికట్టుగా సాధించుకున్న విజయం. ఎవరు ఊహించిన విధంగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి సభ్యులందరినీ ప్రజల్ని ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు. ఒక పవిత్రమైన బాధ్యత మా భుజస్కంధాల పైన ఉంది. మేమందరం కలిసికట్టుగా ముందలు తీసుకెళ్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి దారిలో పెడతాం. మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇక్కడున్న ప్రజలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏ మార్గం అయితే అటల్జీ గారు మనందరూ చూపించారో ఆ మార్గంలో మనందరం నడవాలి. ప్రధానమంత్రి గారు ఇరవై నలభై ఏడుకి భారతదేశం డెవలప్ దేశంగా ఉండాలని పదే పదే మాట్లాడుతున్నారు. కేవలం ఆర్థికంగా మనం ఎదిగితే కాదు, అది ఒకటే సరిపోదు, నైతిక విలువలు కూడా చాలా చాలా అవసరం. ఒక విద్యాశాఖ మంత్రులుగా కూడా మన ప్రభుత్వ పాఠశాలలో నైతిక విలువల గురించి కూడా ప్రతి సాటర్డే పాఠాలు చెప్పమని కూడా చెప్పాం. చాగంటి కోటేశ్వరరావు గారిని తీసుకొచ్చి ఏకంగా నైతిక విలువల పైన ప్రవచనలు కూడా ఇవ్వండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. సో నైతిక విలువలు లేని సమాజం సమాజమే కాదు. అందుకే అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకుని నైతిక విలువలు కూడా పెంచుకోవాల్సిన మార్గం మనందరం చూసి దేశాన్ని, రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా మీ అందరినీ నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన బీజేపీ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాధవ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను పెద్దలకి గతంలోనే కోరాను, మొదటి విగ్రహం నా నియోజకవర్గంలో మంగళగిరిలో పెడతానని కోరాను. కానీ లేదు, మేము ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం, ఆ ప్రోగ్రాం ప్రకారం మేము వెళ్ళాలి, ఏం అనుకోదని అని చెప్పారు. ఈరోజు బస్సులో వస్తుంటే నవ్వుతూ చెప్పా, గురుగారు మీ ప్రోగ్రాం అంతా అయిన తర్వాత వాజ్పేయి గారి పెద్ద విగ్రహం మా నియోజకవర్గంలో పెట్టి ఆ కార్యక్రమానికి మిమ్మల్ని పిలుస్తానని కూడా గౌరవ బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాధవ్ గారు కూడా తెలియజేస్తాం జరిగింది. ఎందుకంటే మనందరం మన జీవితంలో మనందరూ కూడా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క నాయకుడు మనం ఇన్స్పైర్ చేస్తారు. నాకు నన్ను ఇన్స్పైర్ చేసిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు నేను ఒక పట్టుదల కమిట్మెంట్తో పనిచేయాలని మీ ముందర నిలబడుతున్నానంటే దాంట్లో ప్రధానమైన కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారు. అహర్నిశలు ఆయన ఏ మార్గమైతే మనందరి గతంలో చూపించారో అదే మార్గంలో నేను కూడా నడుస్తానని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను హామీ ఇస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం, అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం. జై హింద్, జై హింద్. Thank you అమ్మా.
అటల్ బిహారీ గారి గురించి అద్భుతమైన సందేశం మనకు అందించిన నారా లోకేష్ బాబు గారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ సందర్భంగా అతిథులకి అలాగే నారా లోకేష్ బాబు గారు విశిష్ట అతిథిగా వచ్చిన నారా లోకేష్ బాబు గారికి చిరు సత్కారం అందజేయవలసిందిగా యువమోర్చా కార్యకర్తల్ని అలాగే మండల అధ్యక్షుల్ని వచ్చి అందజేయవలసిందిగా కోరుచున్నాం. త్వరగా రండి. అలాగే రాష్ట్ర పార్టీ తరఫున వాజ్పేయి గారి విగ్రహాన్ని అందజేస్తున్న శ్రీ పివిఎన్ మాధవ్ గారికి కూడా సో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే రండి రండి రండి, తల ఒకటి ఒకటేంటి పది పట్టు రావాలి, పది పట్టు వరుస వరుసగా తీసుకెళ్ళి ఇచ్చిరండి ఇచ్చిరండి ఇచ్చేసేయండి, ఇవ్వండి ఇవ్వండి త్వరగా ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి, ముందు మా సార్కి ఇవ్వండి, ఇచ్చేయండి, ఇస్తే వెయిట్ చేయొద్దు. హరికృష్ణ ఏది గిఫ్ట్ ఏది గిఫ్ట్ ఏది త్వరగా గిఫ్ట్ పట్టండి. ఒక్కనే ఒక్క నిమిషం అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం అందరూ కూడా కూర్చుంటే చిన్న చిరు సన్మాన కార్యక్రమం పూర్తి చేసుకుందాం. ఒక్క నిమిషం అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
మిగతా వాళ్ళు వచ్చండి అన్న, మిగతా వాళ్ళు వెనక్కి వచ్చేయండి.
ఇచ్చేయండి అందరికి, వెనకాల వాళ్ళకు కూడా ఇచ్చేయండి అన్ని. దా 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 ఆ బొమ్మ పట్టురా, ఇదిరా ఇక్కడ పట్టుకో చెప్తా. దా ఒక్క నిమిషం ముందుకు.
నువ్వు రా బా, నువ్వు అక్కడ ఉండాలి, నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
Sorry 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 sorry.
నాన్నగారికి బాగా అత్యంత ప్రీతి పాత్రుడు, ఆయన అనేకసార్లు కలిశారు.
ఎక్కడున్నాడు యూత్ ఫ్యాక్టర్? చూడబ్బా, కుర్రోళ్ళ డ్రెస్ అవుతున్నాడు.
నాతో పోటీ పడుతున్నాడు కరెక్టే కదా, నాతో పోటీ పడుతున్నాడు అబ్బా.
ఏంట్రా లోకేష్
అన్న మీరు ఆగండి అన్న, ఐదు నిమిషాలు ఆగండి.
లోకేష్
ఎక్కడికి వెళ్ళట్లే, రోజు ఉండేది మీరే కదా.
శాలువాయి శాలువాయి లోకేష్ గారికి ఇలాగ ఇదిగో
Thank you. ఒక్క నిమిషం ఫోటో దిగుదాం. Thank you boss.
ఇది పెడన అద్దె
మీరు వచ్చి
అందరికీ
అందరికి ఇవ్వండి, అందరికి ఇవ్వండి.
ఒకసారి
వచ్చేయండి బాబు సన్మానం
ఎప్పుడు వీపు చూపించద్దు.
కలంకారీ అంటే మీకే
అయిపోద్ది. ఇటు వచ్చేయండి చెప్తా, సన్మానం చేద్దాం. ఓకే హరికృష్ణ ముందురా మీరు ఒక్క నిమిషం, సారీ సార్ ఏమనుకోమాకండి. ఇప్పుడు మన మచిలీపట్నం తరపున చిరు కానుక మచిలీపట్నం క్షేత్రపాలకుడైన కీర్ పాండురంగడి విగ్రహాన్ని మన విశిష్ట అతిథి నారా లోకేష్ గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. పట్టుకోండి మాధవ్జీ, మాధవ్జీ
అన్న, ఒక్క నిమిషం.
ఒక నిమిషం. ఇది మన this industry should be encourage sir.
ఇది ఇది చూపించండి sir.
మన మచిలీపట్నంలో ఇది you go walk like imitation జ్యువెలరీలో this kind of thing.
రండి బాధ్యత
నేను లాస్ట్ టైం వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాను సార్. ఆ క్లస్టర్కి వెళ్ళాను, ఒక యంగ్స్టర్ ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చి is doing good work. ఇది దీనికంటే చాలా బాగా చేస్తాను
వస్తుంది నాకు వేస్తారు సార్, అందరికీ అందరికీ అక్కడ
సార్. సరే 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 అక్కడికి
అందరికీ పెద్దలందరికీ సార్.
యా అయిపోయింది, వరుసగా వేసుకోండి.
అక్కడ ఏంటి
అయిపోయింది, ముందు అలా వెళ్ళిపోండి ముందుకి.
బోడే ప్రసాద్ అన్న, బోడే ప్రసాద్ అన్నకి ఇచ్చా
ఇచ్చేసారు, ముందుకు వెళ్ళిపోండి. ఇచ్చే ఇచ్చాం సార్, ఇచ్చాం. కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది అట్లనే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను.
చాలు చాలు, ఇంతమంది చేత వేయించుకోండి
అలా ముందుకు వెళ్ళిపోండి. సరే క్లియర్ చేయండి, క్లియర్.
ఎందుకంటే వచ్చే
ఎన్ని ఎన్ని వేస్తారు బాగా చూడొచ్చు.
చాలు. రైట్ అన్న, రైట్ అమ్మో
ఇప్పుడు వందన సమర్పణం చేయవలసిందిగా మన బొమ్మిడి గణేష్ గారిని పిలుస్తున్నాం. గణేష్ గారు వెళ్ళిపోతున్నారు. గణేష్ గారు,
హలో,
గణేష్ గారు.
ఈరోజు ఈ సభకు ముఖ్య అధ్యక్షులు జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు తాతినేని శ్రీరామ్ గారికి, అలాగే మరి అటల్జీ శతదినోత్సవ ఉత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కృష్ణా జిల్లా బందరగడ్డపై అటల్జీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన రాష్ట్ర IT మరియు విద్యాశాఖ, అలాగే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి
done. Thank you sir.
ప్రధాన కార్యదర్శి, అలాగే మన సౌత్ ఇండియాలోనే కాకుండా భారతదేశంలోనే IT రంగాన్ని మన రాష్ట్రంలో మరి ఉరకలెత్తిస్తున్న మన యువ నాయకులు, మరి ఈ రాష్ట్రంలోని యువతకు దిశ దిశ నిర్దేశిస్తున్న మన యువ నాయకులు ప్రియతమ నారా లోకేష్ నారా లోకేష్ గారికి, అలాగే మరి ఈ అటల్ బిహారీ వాజ్పేయి అటల్ మోదీ సుపరిపాలన యాత్ర రూపకల్పన చేసిన మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి ఈ కార్యక్రమం అనంతరం మరి భోజన ఏర్పాట్లు ఉన్నాయి కూడా ఉన్నాయి. అందరూ కూడా భో ఈ కార్యక్రమం వచ్చిన పివిఎన్ మాధవ్ గారికి ఈ కార్యక్రమం అనంతరం మరి భోజన ఏర్పాట్లు ఉన్నాయి కూడా ఉన్నాయి. అందరూ కూడా భో.